నంద్యాలలోని పద్మావతి నగర్లోని PMJ జ్యువెలరీ సంస్థ బ్రాంచ్లో ముగ్గురు సిబ్బంది చేతివాటం ప్రదర్శించి మూడు కోట్ల విలువైన నూట పది ఆభరణాలను అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఈ మేరకు టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. పద్మావతి నగర్లో రెండేళ్ల క్రితం PMJ జ్యువెలరీ సంస్థ తమ బ్రాంచ్ ప్రారంభించింది. పేరున్న సంస్థ కావడంతో బిజినెస్ బాగా జరిగింది. బ్రాంచ్లో దాదాపు ఇరవై మంది సిబ్బంది పనిచేస్తున్నారు. Branch manager Chidvilas, cashier Ramesh, inventory person Laharin కుమ్మక్కై అక్రమాలకు పాల్పడ్డట్టు సంస్థ దృష్టికి రావడంతో ఆడిటింగ్ ప్రారంభించారు. దాదాపు రెండు కోట్లకు పైగా విలువైన నూట పది బంగారు ఆభరణాలను కాజేసి తక్కువ ధరకు అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్టుగా ఆడిటింగ్లో ప్రాథమికంగా తేలింది. సంస్థ యాజమాన్యం చిద్విలాస్, రమేష్, లహరిన్తో పాటు మిగతా సిబ్బందిని తమ అదుపులోకి తీసుకుని రెండు రోజులు ఆడిటింగ్ చేపట్టారు. దీంతో వీరి కుటుంబ సభ్యులు ఆందోళనకి దిగడంతో వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సంస్థ జనరల్ మేనేజర్ రాఘవ ఇచ్చిన ఫిర్యాదు మేరకు టూ టౌన్ పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేశారు.
కొట్టి చేస్తున్నారు. ఎలా చేసేస్తున్నారు సార్ చెప్పండి. మా అబ్బాయి ఎంత మంచి అబ్బాయి, ఎలా చేసేస్తున్నాడు? అయినా కూడా వచ్చి ఎలా చేసేస్తున్నారు? ఏం చెప్పాలి చెప్పండి.
మా అబ్బాయి మా అబ్బాయి పేరు చిద్విలాస్ రెడ్డి, పిఎంజేలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. త్రీ డేస్ నుంచి హైదరాబాద్ నుంచి టీం వచ్చి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని నిర్బంధించారు. త్రీ డేస్ అసలు బయటికి రాకుండా ఆ, చాలా అరెస్ట్ చేశారు. ఆ, మేనేజర్ చిద్విలాస్ రెడ్డిని కూడా వాళ్ళు ఆ, కొ- కొ- కొట్టడం అయితే చేశారు. ఆ, వా- వాళ్ళ ఫో- ఫోన్ మొత్తము వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ మాకు ఇవ్వకుండా ఇలా చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది.
కారణం అంటే ఎందుకు ఎందుకు నిర్బంధించారు?
కారణం అంటే మామూలుగా కస్టమర్స్ తో వీళ్ళు కస్టమర్స్ లింకప్ ఉంటది కదా, ఏదైనా రికవరీ చేసుకోవడం కోసము వీళ్ళ టైం ఇవ్వకుండా ఆ, మొత్తం అమౌంట్ అంతా మొత్తం కట్టండి అని వీళ్ళని బాగా ఫోర్స్ చేస్తున్నారు.
ఎంత అమౌంట్? ఎంత అమౌంట్?
ఎంత అమౌంట్ అనేటువంటిది కాదు, విలేజ్ లో విలేజ్ వాళ్ళకు ఇచ్చేసి ఇట్లా చేస్తుంటారు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు?
సిద్ధిలాస్ రెడ్డి.
ఏం చేస్తున్నారు?
ఏ- మరి ఎలాంటి ఇంటి ఇంటిమేషన్ లేదు సార్ మాకు. పేరెంట్స్ మాకు ఇంటిమేషన్ లేదు ఇట్లా చేస్తున్నారని. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి షట్టర్, ఈ స్టాఫ్ అందరినీ లోపలికి వచ్చిన తర్వాత షట్టర్ క్లోజ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ మొత్తము ఆ, వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా హరాస్ చేస్తున్నారు అనమాట.
Uh, my name is Deepak and I am the cluster manager in P M J. I am taking care of this region. During surprise audit, we found some misappropriation has been happened at the store. Still audit is going on. And as of now, we didn't have the full details.
Once we get to know all the details after the audit only, if required, we will address the
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.